హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చూడండి ములగాకు కరివేపాకు, ఇందులో ములగాకు కూడా ఉంది. నేను అన్ని విడిగా ఎందుకు పెట్టాలని పెట్టలేదు. ములగాకు కరివేపాకు సంపాళ్ళలో వేసేసుకున్నాను. దానికి కావాల్సిన జీలకర్ర, ధనియాలు, మినపగుళ్ళు, కొంచెం ఏంటది నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు. ఇవన్నీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇవన్నీ వేయించుకుంటాను. వేయించుకున్నాక పొడి ఏ రీతిగా చేయాలో నేను చూపిస్తాను. దాంట్లోకి వెల్లుల్లిపాయలు కూడా కావాలి. ఇది వేసుకోవడం వల్ల మనకి జుట్టుకు మంచిది, బ్లడ్ పడుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ములగాకు ఎన్నో రోగాలకి మనకి నయం చేస్తుంది కదా అది. కరివేపాకు కూడా చాలా మంచిది జుట్టుకు అనమాట. అది మనం చేసుకుందాము. ఇవన్నీ నేను వేయించి నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈ దినుసులన్నీ వేయించేసుకున్నాను. తర్వాత ఈ కరివేపాకు ములగాకు కూడా వేయించి పెడతాను. ఇవి కూడా వేయించేసుకుంటాను. చూడండి, కరివేపాకు ములగాకు కూడా వేయించేసుకున్నాను. ఇది కొంచెం తడిగా కనబడుతుంది చూసారా, ఎందుకంటే నేను కొంచెం ఆయిల్ వేసాను. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల ఆ పసరు వాసన రాకుండా ఉంటుంది. అలాగే దినుసుల్లో కూడా కొద్దిగానే ఒక చుక్క వేసి కలిపాను. ఇది కూడా అలాగే కొంచెం వేసి కలిపాను అనమాట. ఎందుకంటే నూనెలో దేవీలా కాకుండా ఆ పసరు వాసన పోద్ది. ఇంకా అందులో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ చేస్తాను. పొడి ఎలా చే పొడి అయ్యాక నేను చూపిస్తాను. చూడండి, ఇవి చల్లగా అయ్యాయి. మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇది పట్టేసాక ఆకులు కూడా వేస్తాను తర్వాత. చూడండి, అది గ్రైండ్ అయింది కదా. తర్వాత ఆకులు, ములగాకులు, కరివేపాకులు కలిపి ఉన్నాయి వేసేసి ఇది కూడా మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఈ పొడి మిక్సీ పట్టేసాను. ఇది మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ఈ పొడి మనకి అన్నంలోకి, ఇడ్లీలోకి, అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. మనము చారు పెట్టుకున్న చారులో కొంచెం పొడి వేసుకోవచ్చు. ఎందుకంటే ములగాకు కరివేపాకు ఉంది కదా. అలాగే ఫ్రైస్, ఏ ఫ్రై చేసినా కొంచెం పౌడర్ చల్లుకున్నాం అనుకోండి, దాని ఫ్లేవరే వేరుగా ఉంటుంది. ఇది మనం ఇలాగా చేసి మీరు చెయ్యండి. దీన్ని చేసి దీని టేస్ట్ ఎలాగుందో నాకు చెప్పండి. ఎందుకంటే ఇది ఇంట్లో ఉండడం చాలా మంచిది. కారం పొడి ఎలాగ ఉంచుకుంటామో ఇది కూడా అలా ఉంచుకుంటే ప్రతి కూరల్లోనూ వేసుకోవచ్చు. ఓకేనండి, ఇది నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. మరొక డిష్తో మళ్ళీ కలుసుకుందాం.